లూకా సువార్త 6వ అధ్యాయము 27 నుంచి 38 వరకు వచనములు. కాని మీతో నేను చెప్పునది ఏమన, మీ శత్రువును ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారికై ప్రార్థింపుడు. నిన్ను ఒక చెంపపై కొట్టిన వానికి రెండవ చెంప కూడా చూపుము. నీ పైబట్టను ఎత్తుకొని పోవు వానిని నీ అంగీని కూడా తీసుకొని పోనిమ్ము. నిన్ను అడిగిన ప్రతివానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవు వానిని తిరిగి అడుగవలదు. ఇతరులు మీకు ఎట్లు చేయవలెనని మీరు కోరుదురో అట్లే మీరు ఇతరులకు చేయుడు. మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయుట లేదా? ఉపకారికి మాత్రమే ప్రత్యుకారము చేసిన ఎడల మీ ప్రత్యేకత ఏమి? పాపులు సహితము అట్లు చేయుట లేదా? తిరిగి ఇయ్యగలవారికే రుణమిచ్చుటలో మీ ప్రత్యేకత ఏమి? పాపులు పాపులకును అట్లు ఇచ్చుటలేదా? కనుక మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలెనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానము లభించును. మీరు సర్వోన్నతుడగు దేవుని బిడ్డలగుదురు. ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి, దుష్టులకు మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారైయుండుడు. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, మిమ్ము గూర్చి తీర్పు చేయబడదు. పరులను ఖండింపకుడు, అప్పుడు మీరు ఖండింపబడరు. పరులను క్షమింపుడు, మీరు క్షమింపబడుదురు. పరులకు మీరు ఒసగుడు, మీకు ఒసగబడును. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో ఒసగబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు కొలువబడును అని యేసు పలికెను.